హలో అండి, ఇప్పుడు జొన్న కుడుములు చూద్దాం దాండి. జొన్న కుడుములకు కావాల్సిన పదార్థాలు: ఒక గిన్నె జొన్నలు, ఒక చిన్న గ్లాసు కందిపప్పు, ఒక స్పూను జీలకర్ర. ఇవన్నీ కలిపి మిల్లు ఆడించుకురావాలి. జొన్న కుడుములకు కావాల్సిన పదార్థాలు ఇప్పుడు నేను మిల్లు ఆడించుకొచ్చిన కదా, ఈ విధంగా పిండిని పట్టించుకోవాలి. కుడుములలో కావాల్సిన పదార్థాలు: 2 ఉల్లిగడ్డలు, కారం, ఉప్పు. ఓకే, ఉల్లిగడ్డలు కొద్దాం. 2 ఇట్లా లావులాగానే కోసుకోవాలి, ముక్కలు సన్నగా ఏమొద్దు. ఈ విధంగా కోసుకొని చెంచా కారం వేసినాను, తగినంత ఉప్పు. అంటే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలా. ఉల్లిగడ్డ, ఉప్పు, కారం అన్నీ వేసినాం కదా, ఇట్లా పట్టుకోవాలి. కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, మెత్తగా పట్టకూడదు. అంతా కలిపి ఈ పిండిలో వేసుకోవాలి. మిక్సీ పట్టినదంతా కొద్దిగా ఆయిల్ వేద్దాం. కారం అంతా కలుపుకోవాలి ఒకసారి. ఇట్లా అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలా. ఈ కుడుములు మేము చిన్నప్పుడు మా అత్త చేస్తున్నది, అంటే మా మేనత్త చేస్తున్నది. ఆమెను చూసి మేము నేర్చుకున్నాం ఇవి చేసేది కుడుములు. లేకపోతే మాకు కూడా తెలియదు ఇవి. పెద్దవాళ్ళు ఎవరన్నా చేస్తుంటే చిన్నపిల్లలు నేర్చుకొని వాళ్ళు చేసుకుంటారు. దాంట్లోకి కొన్ని వాటర్ వేద్దాం. మిక్సీ పట్టినాం కదా, దాంట్లోంచి వాటర్ కొద్దిగా. మేము చిన్నప్పుడు మా అత్త ఇవి చేసేటప్పుడు మా అత్త చుట్టూ కూర్చుండేది పిల్లలంతా. మేము అప్పుడు మా అత్త చేస్తుంటే ఏం చేస్తున్నావు అత్త అని అందరం పోయి పిల్లలంతా పోయి కూర్చుంటున్నాం. అంటే మా అత్త వాళ్ళ పిల్లలు మేము అంతా కలిసి, అప్పుడు కాలం పిల్లలు ఎక్కువ కదా, చుట్టూ కూర్చుంటున్నాం. మా అత్త ఏదైనా చేస్తుంది పోయి మాట్లాడుకుంటా. మా అత్త కూడా చాలా ఓపికగా చేసి పెట్టేది ఇవి. ఇవి బాగా రుచిగా ఉంటాయి, ఎక్కువ బలం ఇస్తాయి ఇవి. జొన్నలు, దీంట్లో వేసేది మనం కందులు, జీలకర్ర, మంచి ఐటెంలు వేస్తాం కదా, అందుకని టేస్ట్ బాగుంటాయి.
ఇలాగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు కాలం మనకు తిననికి ఎక్కువ బిస్కెట్లు అయితే ఉన్నాయి కానీ ఎక్కువ ఇక్కడ కురుకురేలని అవేని ఇవేని ఏం లేవు. ఇలాంటివి చేసి పెడుతున్నారు పెద్దవాళ్ళు. ఇప్పుడు కాలం పిల్లలకి ఏంటి కురుకురేలు వచ్చినాయి, అవి వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇప్పుడు కాలం వాళ్ళు ఇట్లా చేసుకోనీకి మర్చిపోయినారు. కానీ ఓపిక చేసుకొని పెడితే పిల్లలకి ఇవే మంచివి, జొన్నలు మంచివి కదా. అందుకని మా అమ్మాయి పిల్లలకు చేసి పెడతాదని మా అమ్మాయి చూపిస్తాను నేను. నేను కూడా పిల్లలు
నాకు కూడా చాలా ఇష్టం అండి జొన్న కుడుములు. ఎలా తయారు చేసుకోవాలో నాకు కూడా తెలీదు. మా అమ్మని అడిగాను, నేనే చేసి చూపిస్తారా అని. ఈరోజు జొన్న కుడుములు అయితే చేస్తుందండి. చాలా రుచిగా ఉండే, భలే రుచిగా ఉండేవండి ఇవి. అందుకని మళ్ళీ ఇవి గుర్తొచ్చి ఒకసారి ఇవి తినాలనిపించింది. అందుకనే మా అమ్మని అడిగాను, ఒకసారి కుడుములు చేయమ్మా అంటే ఈరోజు మా అమ్మ చేస్తుందండి. నాకు చాలా ఇష్టం అండి ఈ కుడుములు, బాగా రుచిగా ఉండేవి అప్పుడు. మా నాన్నమ్మ దగ్గర నుంచి ఇవి కుడుములు నేర్చుకుందండి మా అమ్మ. అందుకనే మళ్ళీ నాకు కుడుములు తినాలనిపించి నేను చేయమంటే ఈరోజు మా మమ్మీ ఈ కుడుములను అయితే చేస్తుంది. మీరు కూడా చూసి చేసుకొని ఎలా ఉన్నాయో నాకు కామెంట్ రూపంలో చెప్పండి.
ఇలా వస్తుంది అంతా ముద్దగా. ఇట్లా చేసుకోని మళ్ళీ దీనికి వరిగడ్డి కావాలి. వరిగడ్డి తీసుకొచ్చి వరిగడ్డి నీళ్ళలో తడిపి దాన్ని మనం ఇడ్లీ కుక్కర్లో కూర్చోబెట్టి ఇట్లా ఆవిరి పట్టుకోవాలి దీనిలో. ఇప్పుడు వరిగడ్డి తీసుకొని వస్తాను, పక్కకు పెట్టేస్తా. పిండి కలిపేసిన కదా, పక్కకు పెట్టేస్తా. ఇలాగా వరిగడ్డి మొత్తం నీళ్ళల్లో ఒకసారి శుభ్రం చేసినాను. మళ్ళీ ఒకసారి ఇట్లా వరిగడ్డి అంతా నీళ్ళల్లో వేసినాను. దీంట్లో ఏదన్నా మురికిన్నే పోతుంది. ఇప్పుడు కుడుములు ఎలా పెడతానో చూద్దాం దాండి. రెండు రకాలుగా చూపెడతాను నేను. వరిగడ్డిలో ఒకటి, మామూలుగా ఇడ్లీ కుక్కర్లో ఒకటి. కొంతమందికి సిటీలలో ఉన్నటోళ్ళకి వరిగడ్డి ఉండదు కదా, అలాంటి వాళ్ళకు కుక్కర్లో పెట్టి చూపెడతాను. ఇట్లా నీళ్ళల్లో వంపిపోయినాక ఇట్లా ఇట్లా వరిగడ్డి ఫస్ట్ వాటర్ పెట్టుకోవాలా. ఇడ్లీ కుక్కర్కు లాగానే సేమ్ మన ఇడ్లీ లాగానే కుక్కర్లో వాటర్ పెట్టుకున్నాక తర్వాత మళ్ళీ వరిగడ్డి అంతా ఇట్లా పరుచుకోవాలి. ఇడ్లీ కుక్కరే ఇది. ఇట్లా పరుచుకున్నాక పిండి తీసుకొని మనం కలిపి పెట్టుకున్నాం కదా కుడుములకని, ఇప్పుడే ఉప్పు అని చూసుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని, ఒకవేళ సరిపోకుంటే ఇప్పుడే కలుపుకోవచ్చు ఉప్పు వేసుకొని. అట్లా ఇంకో కొన్ని వాటర్ వేద్దాం, గట్టిగా ఉంది పిండి. జొన్నలు కదా నీళ్ళు పీల్చుకున్నాయి. కొన్ని వాటర్ ఇట్లా వేసి మొత్తం మళ్ళీ ఇట్లా కలిపేసి పెట్టేద్దాం.
పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఇలాంటి ఫుడ్స్ తినే చాలా గట్టిగా బలంగా ఉండేవారు. మనకు కూడా అలాంటి శక్తి కావాలంటే ఇలాంటి ఫుడ్స్ అయితే మనం కూడా అలవాటు చేసుకోవాలి. మీరు కూడా ఇలాంటివి అలవాటు చేసుకోండి, చాలా మంచిదండి హెల్త్కు. ఇలాంటి ఈ జొన్న కుడుములు కానివ్వండి, రాగి సంగటి కానివ్వండి, ఇలాగా మన పూర్వకాలం మన పెద్దవాళ్ళు చేసే ఇలాంటి వంటకాలు మనం కూడా మన పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని ఇలాంటివి మనం కూడా ట్రై చేస్తే చాలా మంచిగా ఆరోగ్యంగా మనం ఉంటామండి. ఇప్పుడు ఉండే తిండికి వీటికి చాలా తేడా ఉందండి. మనం కూడా ఇలాంటివి అలవాటు చేసుకొని మంచిగా ఆరోగ్యంగా ఉందాం. మేము కూడా ఇలాంటివి ఆరోగ్యంగా ఉండే పదార్థాలు చేసుకొని తినడానికైతే ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నాం. నేను కూడా మా పెద్దవాళ్ళ నుంచి ఇలాంటివి నేర్చుకోవాలని అనుకుంటున్నాను. అందుకనే మా అమ్మగారిని ఇవి చేయమని అడిగాను ఈరోజు. అందుకనే మా అమ్మ చేస్తుంది. నేను కూడా ఈ జొన్న కుడుముని నేర్చుకొని మా పిల్లలకైతే చేసి పెట్టాలని ఈ కుడుముని చేస్తున్నాము.
ఇప్పుడు చేసి చూపెడదాం. ఇంతే ఇట్లా చేసుకోవాలా, ఇట్లా గడ్డిలో పెట్టేసుకోవాలా. బాగుంటాయి టేస్ట్ ఇవి.
అసలు డౌటే పడనక్కర్లేదండి, చాలా రుచిగా ఉంటాయి. నేను కూడా చిన్నప్పుడు తినేదానండి, బాగా ఇష్టంగా తినేదాన్ని. అవి గుర్తు వచ్చి నేను ఈరోజు మా అమ్మనైతే అడిగాను, ఒకసారి చెయ్యమ్మా అంటే మా అమ్మ నా కోసం వీటినైతే చేస్తుంది ఈరోజు. చాలా రుచిగా ఉంటాయండి. ఖచ్చితంగా మీ పిల్లలకు కూడా ఒకసారి చేసి పెట్టండి. చాలా ఎంజాయ్గా తింటారండి, చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి చేసి పెట్టండి.
ఒట్టి కుడుములు తినలేకుంటే కొంచెం ఉప్పు, కొంచెం కారం, మళ్ళీ కొంచెం ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ పోసి చట్నీలాగా పట్టుకొని ఆ చట్నీ అద్దుకొని తినొచ్చు. మా అమ్మాయి వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, పెట్టండి.
ఇంత కష్టపడి అయితే మేము వీడియోలు తీస్తున్నాం కానీ అసలు మాకు వ్యూస్ కూడా చాలా తక్కువ వస్తున్నాయండి. కనీసం మా వీడియోస్కి సపోర్ట్ అయినా చేయండి, మేము ఇంత కష్టపడుతున్నాం కదా.
అన్నీ ఈ విధంగా చేసి పెట్టుకోవాలా. అన్నీ ఆ విధంగా చేసి పెట్టుకున్నాక కుక్కర్ మూత పెట్టేసి ఆవిరి పెట్టుకోవాలా 10 నిమిషాలు సేపు.
స్టవ్ వెలిగించుకొని
కుక్కర్ పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకనియాలి.
ఆవిరి పైన ఈ కుడుముల్ని ఉడకనివ్వాలి. ఒక 10 నిమిషాల సేపు అయితే అయిపోతుందండి కుడుములు. 10 నిమిషాలు అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
కొంచెం
కొంతసేపు ఆవిరిపోయేంత వరకు ఒక 5 నిమిషాల సేపు పక్కన పెట్టాలి. ఉడికినా లేదా ఇప్పుడు ఇలాగ చాకు పెట్టి ఇలాగ లోపలికి గుచ్చితే నీట్గా వచ్చేస్తుందండి చాకు. చక్కగా ఉడికిపోయాయి ఇవి. అంతేనండి, కుడుములు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇట్లాగా తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, గడ్డి అందుబాటులో లేని వాళ్ళకు ఇలాగే ఇడ్లీ కుక్కర్లో వాటర్ని వేసి ఇడ్లీ ప్లేట్ల మీద మళ్ళీ కుడుముల్లాగా చేసి పెట్టుకోవాలి.
వేసుకొని
చూడండి, ఇలాగా ఇడ్లీ ప్లేట్ పైన ఇలాగ ప్లేట్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని ఇలాగా ప్లేట్కి పట్టియాలి. మళ్ళీ పిండి తీసుకొని ఇలాగా కుడుముల్లాగా చేసుకోవాలి. ఇలాగా రెండు విధాలుగా మనం చేసుకోవచ్చండి. సిటీలో ఉన్న వాళ్ళకు మనకు గడ్డి అందుబాటులో ఉండదు కాబట్టి ఇలాగా ఇడ్లీ కుక్కర్లో చేసుకోవచ్చండి. ఇలా ఇడ్లీ కుక్కర్లో కుడుముల్ని చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా కుడుముల్ని పెట్టుకోవాలండి. ఇలానే మిగతా పిండిని కూడా ఇలానే కుడుముల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని ఇడ్లీ కుక్కర్లోకి పెట్టుకోవాలి. పెట్టి మూత పెట్టుకొని ఆవిరి పైన ఒక 10 నిమిషాలు స్టీమ్ చేసుకుంటే కుడుములు రెడీ అయిపోతాయి.
స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ కుక్కర్ పొయ్యి పైన పెట్టి ఒక 10 నిమిషాల సేపు కుడుముల్ని స్టీమ్ చేసుకోవాలండి. చూడండి, 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు చల్లారిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసేద్దాం. కుడుములు రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉండే జొన్న కుడుములు రెడీ అయిపోయాయి.
జొన్న.
ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, అలా అంటానే వచ్చేసాయి. ఎంత ఈజీగా ఉందో ప్రాసెస్, చాలా ఈజీగా ఉంటుంది. చాలా మంచిది కూడా హెల్త్కి ఇవి తింటే. అమ్మమ్మల కాలం నాటి జొన్న కుడుములు అయితే రెడీ అయిపోయాయండి. చాలా రుచిగా ఉండే కుడుములు రెడీ అయిపోయాయి. జొన్న కుడుములు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేశారు కదా. ఈ జొన్న కుడుములు మీకు ఎలా అనిపించాయో కామెంట్ రూపంలో చెప్పండి, ఎలా ఉన్నాయో. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.